సంక్రాంతి అంటే సంతోషం. సొంత గ్రామంలో సొంత వారితో జరుపుకునే పండగే సంక్రాంతి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని రాయకుదురు గ్రామంలో 100 కుటుంబాలు కలిసి సంక్రాంతి ఉత్సవాన్ని జరుపుకున్నాయి. ఉమ్మడి కుటుంబంలో ఎంత ఆనందం ఉంటుందో నేటి తరానికి చాటి చెప్పారు. బ్రిటిష్ కాలంలో రావు బహదూర్ జగన్నాథ్ కలెక్టర్గా పనిచేశారు. ఈ గ్రామంలో ఆయనకు 5000 ఎకరాల స్థలం ఉండేదని, ఒకే ఇంట్లో 100 గదులతో గ్రామంలోనే అతిపెద్ద ఇంటిని నిర్మించారు. గుత్తాదానం కింద 5 గ్రామాలను పేదలకు ఇచ్చారు. ఇక సంక్రాంతి సందర్భంగా ముత్తాతల నుంచి మునిమన్నవల వరకు అందరూ కలిసి సంతోషంగా వేడుక చేసుకున్నారు. పిల్లల ఆటపాటలు, తీపి వంటకాలు, తీపి కబుర్లతో ఎన్నో మధుర స్మృతులను నెమరు వేసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మమత అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Raj News. Sankranti అనగానే ముందుగా గుర్తొచ్చేది ఫ్యామిలీ. సో అలాంటిది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జాయింట్ ఫ్యామిలీ అంటే మనం చూడడం చాలా రేర్గా చూస్తూ ఉంటాం. అలాంటిది ఒక 100 కుటుంబాలు కలిసి ఒక సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలని ఉందా? సో ఆ సెలబ్రేషన్స్ మీ అందరికీ చూపించడానికి నేను వచ్చేసాను భీమవరం నియోజకవర్గం రాయకుదురు ఊర్లోకి. ఈ ఊర్లో ఒక 100 కుటుంబాలు కలిసి ఒక సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేసుకోవడానికి రెడీ ఉన్నారు. సో ఆ సెలబ్రేషన్స్ చూడడానికి నేను రెడీ ఉన్నా, మీరందరూ కూడా చూడడానికి రెడీ ఉన్నారా? సో వెంటనే వెళ్ళి మనం ఆ సెలబ్రేషన్స్ ఏంటో చూసేద్దాం, పదండి. సో ఇప్పుడు మనతో పాటుగా ఈ జాయింట్ ఫ్యామిలీలో వన్ ఆఫ్ the pillar అయిన ఒక పెద్ద ఆయన ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి ఈ జాయింట్ ఫ్యామిలీ ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు నిడుమోలు శంకర్ నారాయణ.
ఓకే. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జాయింట్ ఫ్యామిలీస్ అనేవి చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి.
అవును.
ఈ రోజు మీరు ఇలా ఒక 100 కుటుంబాలు కలిసి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడానికి గల కారణాలు చెప్పగలరా?
ముఖ్యంగా ఈనాటి దేశకాల పరిస్థితుల రీత్యా మనం ఆలోచించినట్లయితే ఉమ్మడి కుటుంబాలన్నవి కనుచూపు మేరలో కూడా లేవండి. ఎంతసేపు మేమిద్దరము మాకిద్దరు అన్న కాన్సెప్ట్లో ఒకనాటి ఉమ్మడి కుటుంబాలు అందరూ కలిసి జాయింట్గా ఉండి ఆ కుటుంబం యొక్క అభివృద్ధిని ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కష్టాలు శుభాలు అశుభాలలో కూడా అందరూ కూడా ఏకస్తులుగా ఉండి ఆ కుటుంబంలోని వివిధ రకాలైనటువంటి అవసరాలు శుభాశుభాల్లో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పెద్ద పెద్ద వ్యవసాయాలుంటే పాడి పంట, పశువులు, జంతువులు వీటిలన్నిటిని ఆదరణ చూపుతూ వీటన్నిటికీ ఎంత కలిసికట్టుగా ఉంటూ ఆ ఫలితాలని అనుభవించిన రోజుల నుంచి ఈనాడు మాకు చాలా దీనావస్థలో మనం ఉన్నాము అనిపిస్తోంది. కారణం ఆ వ్యవస్థ నుంచి విడివడి ఎవరికి వారు సొంత లాభాలను దృష్టిలో పెట్టుకుని, అయ్యా ఉద్యోగాలనండి, మరొకటనండి మరొకటనండి, గ్రామ ప్రాంతాలని వీడి వ్యవసాయం మక్కువని తగ్గించుకుని పాడి పంటలకి అన్నిటికీ కూడా పశువులకి వీటిల్ని కూడా వదిలేసుకుని పట్టణవాసాలకి చేరి ఎంతసేపు ఒంటరి బతుకుని గడుపుతున్నారన్నది అక్షర సత్యం అండి. ఆనందాలు కరువయ్యాయి. అటువంటి అనూహ్యమైనటువంటి పట్టణీకరణ ఎక్కువైపోయి పట్టణాలకి చేరిపోవడంతో ఈ ఉమ్మడి కుటుంబాల యొక్క వ్యవస్థ చాలా దీనావస్థ అండి. ఎక్కడో రేరుగా కనిపిస్తోంది పరిస్థితి. అటువంటి భావన మా కుటుంబ సభ్యులందరిలో కూడా కలిగి ఈ సంవత్సరం మాలాంటి వాళ్ళం కొంతమంది చేరి, అలా కాదు మనం అందరం ఒక ప్రదేశంలో చేరి దీన్ని అవసరాన్ని గుర్తులోకి తెచ్చుకుంటూ ఒకనాటి వైభవాన్ని పిల్లల దృష్టికి తీసుకొచ్చి దీని అవసరాన్ని తెలియచేసి ఈ సంవత్సరం ఏమైనా సరే ఈ రాయకుదురు గ్రామంలో మనం అందరం కూడా విధిగా తప్పనిసరిగా ఈ సంక్రాంతి సంబరాలని అవసరాన్ని గుర్తెరిగి కలిసికట్టుగా ఉంటే కలిగే లాభాలని ఒకనాటి పరిస్థితులను వాళ్ళకి వివరించి ఇక్కడ ఏకస్థులమై దాదాపుగా మేము చెప్పాలంటే 7-8 ఇంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళం అందరం కదా బంధుకోటి. మాది చాలా పెద్ద కుటుంబాలండి. ఒకనాడు వందల ఎకరాల ఆస్తిపరులం మేము, జమీందారీ కుటుంబాలు. మీరు ఓ మాట వరుసకి తీసుకుంటే ఇక్కడ వల్లూరు వారు కుటుంబాల పేర్లు చెప్తున్నానండి. వల్లూరు వారు, మరి పోతే తిరువూరు వారు, మరి తర్వాత నిడుమోలు వారు, ఆచంట వారు, కవులూరు వారు, ఇలాగే చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఒకనాటి వైభవాన్ని చూసినటువంటి చూపించిన మా పెద్దల కుటుంబాల యొక్క ఇంటి పేర్లండి ఇవన్నీ. ఇంతమంది కుటుంబ సభ్యులం పిల్ల మేక ఏకస్థలమై ఏకదాటిగా ఈ ప్రాంతానికి చేరుకుని అప్పుడు ఈ సంక్రాంతిలో 12వ తారీఖు నుంచి మొదలుపెట్టి అందరం చేకూరి దీని అవసరాన్ని పిల్లలకి అందరికీ కూడా పిల్ల మేకకి వివరిస్తూ కలిసికట్టుగా అద్భుతంగా ఇవాళ 1వ రోజు భోగి పండగ చాలా కన్నుల వైకుంఠంగా జరుపుకున్నామండి. పిల్లలకి భోగి పళ్ళు పోసి గొబ్బిళ్ళు పెట్టించి ఆడపిల్లల చేత, మా మనవలు ముని మనవలందరి చేత గొబ్బిళ్ళు పెట్టించి శాస్త్రోక్తంగా ముగ్గులు వేయించి ముగ్గులు పోటీలు కండక్ట్ చేసి, అయ్యా హరిదాసులు ఇవాళ హరిదాసు వచ్చాడండి. హరిదాసు తోటి మేమందరం కూడా చాలా ఉన్నతంగా విశేషంగా కార్యక్రమాలు నడిపించాం. ఆడవాళ్ళ చేత సీనియర్ సిటిజన్స్, దీంట్లో సీనియర్ సిటిజన్స్ని ఇవాళ మేము ఉత్సాహం రగిల్చి వాళ్ళందరి చేత వివిధ రకాలైనటువంటి ఆటపాటలు ఆడించాం. కళల యొక్క అవసరాన్ని గుర్తెరిగి పాటలు, పద్యాలు, ఇగో వేషధారణ, ఇటువంటివి ఎన్నో విషయాలు చక్కగా భోగి మకర సంక్రాంతిని చాలా ఆనందంగా గడుపుకున్నామండి. ఒక కుటుంబ పెద్దగా నేను, నా భార్య ఈ చిన్న సమర్పణ తయారు చేసి దీన్ని అందరికీ కూడా అందచేసి ప్రాముఖ్యతను తెలియచేస్తూ ఇలాగా గొప్ప వైభవాన్ని పిల్లల దృష్టికి తీసుకొచ్చి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఆటపాటలు యాజ్ వెల్ యాజ్ బుద్ధి వికాసాన్ని ఇంపార్టెన్స్ని తెలియచేస్తూ వివిధ అంశాల మీద డిస్కషన్ చేస్తూ లాక్కొచ్చాం. కాబట్టి ఈ విధమైన ప్రయత్నాన్ని కూడా చేశామని తెలియచేస్తూ ఈ అవసరాన్ని గుర్తించమని ఇంప్రెస్ చేయడంలో సక్సీడ్ అయ్యాము.
సో ఇక్కడ చూస్తున్నట్లయితే పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా చాలా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడదాం. హాయ్ అండి,
హలో, నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you so much. మీ పేరు?
నా పేరు అనిల్ కుమార్.
అనిల్ కుమార్ గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
సో హైదరాబాద్ నుంచి మీరు సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం వచ్చారు. మీరు కూడా ఈ 100 ఫ్యామిలీస్లో ఒక ఫ్యామిలీ కదా?
అవునండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. పట్టణాల్లో దొరకని పండగ వాతావరణం మొత్తం పల్లెటూరులోనే ఉంది. ఈ పండగ ఎంజాయ్ చేయటానికి మేము అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాము. ఇక్కడికి వచ్చి ఎన్నో జ్ఞాపకాలతో ఎంతో ఆనందంతో తిరిగి మళ్ళీ ఇళ్ళకి వెళ్తున్నాము. సంక్రాంతి పండగకు ఉన్న ప్రత్యేకత అలాంటిది. అన్ని పండగల్లో సంక్రాంతి పండగ ఎంతో విశిష్టమైన పండగ. ఇది మన సంస్కృతి సంప్రదాయాలను తెలిపేటువంటి పండగ. ఇలాంటి పండుగలు పల్లెటూళ్ళలోనే జరుపుకోవాలని, మళ్ళీ ఇలాంటి కుటుంబాలు మళ్ళీ మళ్ళీ ఇక్కడ కలవాలని ఎంతో ఆశిస్తున్నాను.
ఓకే, ఎన్ని డేస్ మీరు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఇక్కడ 3 రోజులండి. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజుల పండగ. ఇవాళతో 2 రోజుల పండగ పూర్తవుతుంది. రేపటి ఆఖరి పండగ కనుమ. ఈ 3 రోజులు మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇక్కడ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
సో ఈ 2 డేస్లో కూడా మీరు ఏ ఏ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేశారు నార్మల్గా?
ఇక్కడ పిల్లలందరికీ డ్యాన్స్ కాంపిటీషన్లు కానీ, పెద్దవాళ్ళకి వాళ్ళ మరపురాని జ్ఞాపకాలు గుర్తు చేసుకోవటం కానీ, పిల్లల మధ్యలో టగ్ ఆఫ్ వార్ లాంటి కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్మెంట్ చేసే ప్రోగ్రామ్స్ కానీ, అందరం కలిసి భోజనాలు చేయటము, ఈ పట్టణాల్లో ఉండేలాగా ఇంటర్నెట్లు, మొబైళ్ళు, గ్యాడ్జెట్లు ఇవన్నీ పక్కన పెట్టి ఇక్కడ ఎంతో సాంప్రదాయంగా 2-3 రోజుల నుంచి పిల్లల్ని ఫోన్లు లేకుండా చూస్తున్నాం ఇక్కడ చేతుల్లో.
Okay, thank you so much అండి. Hi, what's your name?
Hi. Lahari.
Lahari, మీరు ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
సో ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
అవును, అందరూ కొత్త కొత్త ఫ్రెండ్స్ వచ్చారు నాకు, నేను ఎంజాయ్ చేస్తున్నా.
ఓకే, సో మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది నీకు తెలియదు కదా ఇప్పటి వరకు, సో తెలుసుకున్నావా మీ ఫ్యామిలీ వాళ్ళని?
కొంతమందిని తెలుసుకున్నా, కొంతమందిని తెలియదు.
ఓకే, ఇంకా టైం సరిపోలేదు, అంతమంది ఉన్నారు కాబట్టి.
అవును.
Hi, what's your name?
Hi Pranav.
Pranav, నీకే గేమ్ నచ్చింది ఇక్కడ?
Tug of war.
Tug of వార్లో నువ్వు విన్ అయ్యావా? లేదు. అయినా ఇంకా ఇంకా
అయినా నేను వదిలేసాను ఫస్ట్గా.
అవునా? సో డాన్స్ చేసావా?
లేదు, కానీ స్కిట్ చేస్తా.
సో ఎలా అనిపిస్తుంది నీ స్కిట్ చేసావా?
స్కిట్
సో నీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్స్ అండ్ ఈ ఫెస్టివల్?
మంచిగా అనిపిస్తుంది.
అనిపిస్తుందా? బాగా ఎంజాయ్ చేస్తున్నావా? సో ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే చాలా యాక్టివ్గా క్రికెట్ ఆడుతున్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడడానికి ట్రై చేద్దాం. Hi, what's your name?
Hi Akhil.
Akhil, ఎలా ఎంజాయ్ చేస్తున్నావు ఈ ఫెస్టివల్ని?
అంటే చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం అందరినీ తెలుసుకోవడం కానీ చాలా ఆనందంగా ఉంది.
ఓకే ఓకే, ఏ ఏ గేమ్స్ బాగా నచ్చాయి నీకు?
నాకు క్రికెట్ టోర్నమెంట్ జరిగింది, ఇంకా ట్రెజర్ హంట్, ఆ రెండు బాగా నచ్చాయి.
ఓకే,
వచ్చిన దగ్గర నుంచి ఇదివరకు ఫోను ఫోను అందరు పిల్లలు ఎడిక్ట్ అయిపోయి ఉండేవారు. ఇప్పుడు కాస్త అలా తిరిగి మొత్తం అన్ని ప్లేసెస్ చూసి అలా చేయడం వల్ల కాస్త వాళ్ళకి కూడా నాలెడ్జ్ పెరుగుతుంది. సో అందుకే ఇలా ఎప్పుడు ఫ్యామిలీ ఫెస్టివల్స్ ఉంటే కనుక మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము.
సో ఇక్కడ ఒక ఫ్యామిలీ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
నమస్కారం అండి. నమస్కారం. నా పేరు చైతన్య అండి.
చైతన్య గారు ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్ నుంచి వచ్చానండి.
కరీంనగర్ నుంచి వచ్చారు. సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ పండుగను మీరు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు యాక్చువల్గా.
ఓకే
మా మామయ్య ఊరు నర్సాపురం దగ్గరలోనే. ప్రతి సంవత్సరం లాగానే నర్సాపురం వచ్చాము విత్ ఫ్యామిలీ.
ఓకే
అయితే అప్పటికే మా మామయ్య గారు బ్యాగ్ సర్దుకుని రెడీగా ఉన్నారు. వాళ్ళ బావగారి ఇంటికి తీసుకెళ్తానని ఇక్కడ తీసుకొచ్చారు.
ఓకే
అంటే ఇప్పుడు నేను వచ్చింది మా మామగారి బావగారి ఇంటికి.
ఓకే
సో ఏదో ఒక నలుగురు ఐదుగురు కలుస్తారనుకున్నా కానీ అనూహ్యంగా చాలామంది కలిశారు, చాలామంది పరిచయం అయ్యారు. అన్ని రకాల రంగాల వారు ఇక్కడికి వచ్చాము, పరిచయం చేసుకున్నాం. మా పిల్లలు అంతకన్నా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే, చాలా హ్యాపీ.
చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించింది.
మీకు ఏ ప్రోగ్రామ్ అనేది బాగా నచ్చింది?
అన్ని ప్రోగ్రామ్స్ అండి, ప్రతి దాంట్లోనే ఇన్వాల్వ్ అయ్యాము, మేము చేసాము, చేస్తుంటే చూసాము, ఎంజాయ్ చేసాము.
అన్ని ప్రోగ్రామ్స్. ఓకే
70 ఏళ్ల వయసు వాళ్ళు కూడా కుర్రాళ్ళలాగా డ్యాన్స్ చేయడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చారు.
మేడం, మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానండి.
ఓకే,
అసలు పిల్లలు ఫోన్ అనేది చూడకుండా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అన్నిట్లోనూ బాగా పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి మరెన్నో జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో జాయింట్ ఫ్యామిలీకి సంబంధించిన ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో అండి, నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మూర్తి. ముందుగా Raj News ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఇక్కడ ఈ జాయింట్ ఫ్యామిలీకి సంబంధించిన ఇక్కడ 100 ఫ్యామిలీస్ అనేవి గ్యాదర్ అయ్యి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి గల కారణాలు అసలు ఏంటి, హిస్టరీ ఏంటో మాకు చెప్తారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈ రోజంతా రిమోట్ ఫ్యామిలీస్ వచ్చేస్తున్నాయి ఎక్కడికక్కడ. అటువంటి పరిస్థితుల్లో మా ఇల్లు ఇది కట్టి 120 సంవత్సరాలు అయింది. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ చాలా ఎక్కువ మంది మా చిన్నప్పుడు కానీ, మాకు అంతకుముందు మా ఫాదర్ వాళ్ళ టైంలో కానీ ప్రతి రోజు కూడా ఒక 30-40 మంది ఇక్కడ ఉండే పరిస్థితి నుంచి ఆ తర్వాత రాను రాను ఎవరికి వాళ్ళు ఉద్యోగాల్లో వేరే చోటకి వెళ్ళిపోవడం, అంతా చాలా తక్కువ జనాలు ఉండే పరిస్థితి వచ్చేసింది. కానీ ఇది 120 సంవత్సరాల కిందట కట్టిన ఇల్లు. అక్కడి నుంచి మా నాన్నగారు, మా అమ్మగారు వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి అందరం, ఎందుకంటే ఇక్కడ మాకు 3 రకాల జనరేషన్స్లో ఒక దగ్గర దగ్గర చాలా కుటుంబాలు పెరిగి అటు కొన్ని ఒక 10-15 ఫ్యామిలీస్ యాడ్ అయిపోయి, యాడ్ అయ్యాక దాంట్లో మేము ఒక 100 కుటుంబాల దాకా ఇక్కడ చేరడం జరిగింది. సో అందరం కూడా ఇక్కడికి రావాలి, ఈ ఈవెంట్ని చేసుకోవాలి, ఈ సంక్రాంతి సంబరాలని అందరం కూడా చాలా ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మా తమ్ముళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన దానికి అందరూ కూడా వ్యయ ప్రయాసాలను కోర్చారు, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చారు, వేరే దేశాల నుంచి వచ్చారు. అందరూ ఇక్కడికి వచ్చి ఈ 3 రోజులు వాళ్ళ పిల్లలకి ఈ జనరేషన్ విలువల్ని కానీ ఈ పండగ విశిష్టతను కానీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికే చక్కగా ఈ 3 రోజులు, ఆల్రెడీ 2 రోజులు జరిగాయి. 2 రోజులు చాలా అద్భుతంగా పిల్లలు ఎంజాయ్ చేశారు, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేశారు. అలాగే పెద్దవాళ్ళ ద్వారా ముందు రిలేషన్స్ ఎవరెవరికి తెలియట్లేదు, ఎందుకంటే ఎదురు బెదురు వేరే ఊర్లో ఒకళ్ళకొకళ్ళం కలిసినా కూడా వాళ్ళు ఎవరో మనం ఎవరో తెలిసే పరిస్థితిలో, ఎందుకంటే రిలేషను చాలా డిస్టెన్స్ వచ్చేసినప్పుడు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 120 సంవత్సరాల నుంచి ఉన్న ఈ ఇంటిలో ఒక 100 కుటుంబాలు ఇక్కడికి ఏర్పాటు చేసుకుని ఈ ఫంక్షన్ని చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మీ పేరండి?
నా పేరు వెంకట సాయి కుమార్ అండి.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మస్కట్ నుంచి వచ్చాను.
ఓకే, సో మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఇది అద్భుతం అండి, ఫినామినల్. ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత మేమందరం కలిసి సంఘటితంగా ఒక నిర్ణయం తీసుకుని ప్రతి సంవత్సరం మా జనరేషన్ నుంచి మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక మంచి మెసేజ్ పాస్ చేయాలని ఒక సత్సంకల్పంతో ముందుకొచ్చాం. ఇది ఇది చాలా అద్భుతంగా వస్తుంది. గత 2 రోజులుగా చాలా అందరూ అన్ని రకాల రిమోట్ ప్లేసెస్ నుంచి వచ్చారండి. ముఖ్యంగా వ్యయ ప్రయాసలు పడి వచ్చారు. అంటే బస్సులు దొరక్క, ట్రైన్లు దొరక్క చాలా వెయ్యి ప్రయాసలు పడి వాళ్ళు వచ్చి వాళ్ళ ఆనందాన్ని ఇంకా వాళ్ళు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే వాళ్ళ ఆనందాన్ని అద్భుతంగా వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. So it's a good moment. So we want to cherish every moment of this day and this event. So మేమందరం కూడా ప్రతి సంవత్సరం లెగసీ లాగా కంటిన్యూ చేయాలి మా సంకల్పానికి. మా అన్నయ్యలు, మా బావలు, మా అందరూ కుటుంబ అత్తలు అందరూ కూడా వాళ్ళంతు వాళ్ళంతు వాళ్ళు చేయి వేశారు. లేకపోతే ఇంత అద్భుతంగా రాదు ఇది. సో ఇది నిజంగా అది చాలా అద్భుతం అండి. సో ఇది ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అవ్వాలి, ఒక మెసేజ్, ఒక మంచి మెసేజ్ క్యారీ అవ్వాలని ఒక సత్సంకల్పానికి ఇది ఒక నాందిలా మేము భావిస్తున్నానండి. అంతే.
సో ఏ కంట్రీస్ నుంచి ఇంకా చాలా మంది వచ్చారు?
అంటే దుబాయ్, అబుదాబి, మస్కత్, అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి వచ్చారు. అబ్రాడ్ నుంచి యూకే, యూఎస్ నుంచి వచ్చారు. ఇక్కడ మన లోకల్గా విత్ బెంగళూరు కాస్మోస్ నుంచి వచ్చారు. బెంగళూరు, హైదరాబాద్, ముంబై నుంచి కూడా వచ్చారండి. అది ముఖ్యంగా చెప్తున్నాను, ఆ వ్యయ ప్రయాసాలు పడినటువంటి ఎక్కడా కూడా వాళ్ళకి అది లేకుండా చాలా అద్భుతంగా వాళ్ళంతా చాలా యాక్టివ్గా అద్భుతంగా పార్టిసిపేట్ చేశారు. It's really phenomenal moment. We are cherishing every moment. So అందరూ కూడా దీన్ని ఒక లెగసీకి కంటిన్యూ చేయాలని మా సంకల్పానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. సో దానికి రాజ్ టీవీ వారు కూడా మా సైడ్ నుంచి ఒక ప్రత్యేక అభినందనలు. మీ అందరూ వచ్చి మా యొక్క ఈవెంట్ని ఒక స్ఫూర్తిగా టీవీలో పబ్లిష్ చేస్తా ఉండడం కూడా నిజంగా చాలా ఒక అభినందనదాయకం అండి. Thank you very much and happy Pongal, Makar Sankranti శుభాకాంక్షలు.
పేరండి?
నా పేరు ప్రవీణ్ కుమార్ అమ్మ.
ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ నుంచి వచ్చానమ్మా.
ఓకే, సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ఈవెంట్?
చాలా అద్భుతంగా జరుగుతుంది, అద్భుతంగా ఫీల్ అవుతున్నాం. దానికి మీ ఛానల్ నుంచి యొక్క ప్రోత్సాహం చాలా ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మెసేజ్ ఎక్కువ మందికి చేరుతుందని మా ఆకాంక్ష. ముందుగా మీ టీవీ ఛానల్ వీక్షకులందరూ కూడా మా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మెయిన్ మా ఇంటెన్షన్ ఏం లేదు, మేమందరం మా పిల్లలు, మా మేనమామలు, మా తాతలు, మా బాబాయిలు అందరితో ఈ ఫ్యామిలీస్లో ఈ ఇండ్ల మధ్య చాలా అద్భుతంగా పెరిగాం. సో ఆ వాల్యూస్, ఆ ఎంజాయ్మెంట్ మేము చేసాం. ఇప్పుడు జనరేషన్కి లేదు అదంతా. సో ఇప్పుడు జనరేషన్కి దీని ప్రాముఖ్యత చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు లైఫ్లోని కూడా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. పక్క గుమ్మానికి మన గుమ్మానికి చాలా గ్యాప్ తక్కువ ఉన్నా సరే డిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది మనసుల పరంగా. సో ఒకరికొకరికి ఆ భావన బంధాలన్నవి లేవు. మనం ఏంటంటే మన ఫ్యామిలీలోనే ఎక్కడో ఏదో ఒక అకేషన్లో ఒరే నువ్వు మా బాబాయ్ గారు మనవడవా, ఇట్లాంటి రిలేషన్స్ మనం చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. సో ఇట్లాంటివి ఉండకూడదు. ఎందుకంటే మా ఈ వాల్యూస్ అన్నీ కూడా మా పూర్వీకుల నుంచి మా బాబాయ్లు, మా మేనమామలు మెయింటైన్ చేశారు. నెక్స్ట్ మన జనరేషన్ కూడా ఇది మన రెస్పాన్సిబిలిటీ, మనం మస్ట్ అండ్ should maintain చేయాలి అన్న కాన్సెప్ట్తో డెఫినెట్గా ఇది ఫస్ట్ అకేషన్. మేము అందరం కూడా ఫస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోవడం, మా కజిన్స్ అందరం సో ప్లాన్ చేసుకున్నాం. అందరూ కూడా షార్ట్ పీరియడ్ అయినా సరే అద్భుతంగా వాళ్ళు పాపం అంత వ్యయ ప్రయాసాలతో వచ్చారు. ఈ 3 డేస్ నుంచి అద్భుతంగా జరిగింది. ఇప్పుడు మీరు అందరూ వచ్చి దీన్ని కొంచెం దాన్ని ఉత్తేజభరితం చేశారు, దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో 100% ఇది సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాం. ఇది ఎవ్రీ ఇయర్ ఇంకా ముందుకు ఇంకా వెళ్ళాలి, ఇంకా ముందు 10 మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇప్పుడంతా కూడా ఉమ్మడి కుటుంబాలు అన్నదాన్ని మళ్ళీ మనం ఎంకరేజ్ చేసుకుని దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ప్రతి వ్యక్తి మీద ఉంది అని నేను నమ్ముతున్నాను.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీరు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి ఏడాది మా పిల్లలు, మా కుటుంబం, మా మనవలు రావడం, మేము అలా చేసుకోవడమే కానీ ఎప్పుడు అలాగే జరిగిపోతుంది. ఈ ఏడాది మా పిల్లలందరూ కలిసి ఇలాంటి అకేషన్ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఏమిటంటే మనవలు పిల్లలు వాళ్ళకి మా వాళ్ళకున్న ఇది లేదు, సెల్ ఫోన్లు వచ్చేసి వాటితో ఉండడం అది అలవాటైపోయి బంధుత్వాలు వాళ్ళకి తెలియటం లేదు. ఈ విధంగా వాళ్ళకి కూడా ఇవన్నీ తెలియడం మాకు చాలా ఆనందంగా ఉంది. బాగా జరిగిందని సంతోషిస్తున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా.
ఇక్కడ ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. సో దాన్ని ప్రిపేర్ చేసినటువంటి లహరి మనతో పాటుగా ఉంది. సో చిన్న కిడ్ తను.
సో అసలు దీనికి మీనింగ్ ఏంటి తన్నే అడిగి తెలుసుకుందాం. హాయ్ లహరి, నీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
హాయ్,
సో ఎలా చేసావు, అసలు ఎందుకు చేసావు ఈ ఆర్ట్ అనేది?
Thank you. నేను ఎందుకు లైక్ అంటే I have that interest to do these crafts and like కొన్ని కొన్ని స్కూల్ పర్పసెస్కి, కొన్ని కొన్ని లైక్ వాల్స్కి, డోర్స్కి, అన్నిటికీ డెకరేట్ చేయడానికి. ఇంకొకటి because I have a hobby, that's why I do this. నేను చేసిన నెయిల్స్ వీటికి లైక్ సైజెస్ బట్టి ఫింగర్స్కి పెట్టుకోవాలన్నమాట. So I just like stick to the tape, అవి పోకుండా ఉంటాయి అని చెప్పి.
Okay
లైక్ ఇలా రకరకాల ప్యాటర్న్స్తో, డిజైన్స్తో, మీకు కావాల్సిన ప్యాటర్న్స్, కలర్స్తో కూడా చేయొచ్చు అనమాట.
okay
so ఇక్కడేమో లైక్ ఫోన్ లాంటిది చేశాను అనమాట. లైక్ ఫోన్ లాంటిది చేశాను. So I had the idea to like make mix black and yellow. So అందుకే సడన్గా ఈ ఐడియా వచ్చింది ఇలా చేద్దాము అని చెప్పి. సో ఇది కూడా స్క్విషీ టైప్ అనమాట. నేను ఎక్కువ ఈ స్క్విషీస్ అన్నీ చేస్తాను because అవి లైక్ ఫన్గా ఉంటాయి, సౌండ్స్ చేస్తాయి, సాటిస్ఫైయింగ్గా ఉంటాయి అని చెప్పి. సో ఇదేమో ఒక ఫుడ్ ఐటమ్ లాంటిది, హెల్దీ ఫుడ్, అవకాడో. సో ఇది లైక్ స్మాల్ మినీ స్క్విషీ. ఇది చెప్పాలంటే ఇది నా ఫస్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేను చేసింది.
సో ఈ సెలబ్రేషన్లో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, అందులో లేడీస్ మెయిన్గా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారంటే తెలుసుకుందాం. హలో అండి.
నమస్తే అండి. ముందు రాజ్ టీవీ వారు మా సంక్రాంతి సంబరాల్ని సెలబ్రేషన్ చూసి మమ్మల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ దీన్ని అందరినీ కూడా ఒక టీవీ ద్వారా ప్రసారం చేసి 10 మందికి కూడా ఈ సంక్రాంతి అంటే ఏంటో తెలియజేయడానికి ప్రయత్నం చేసిన ప్రయత్నానికి ముఖ్యంగా రాజ్ టీవీ వారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మేము మస్కట్లో ఉంటాం. మా బాబు ఇప్పుడు మీతో మాట్లాడాడు కదా. మస్కట్ లాంటి కంట్రీలో తెలుగు వాళ్ళు తెలుగు యొక్క ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. మనం ఇండియాలో ఉండి మనం ఏమీ చేయకుండా పాశ్చాత్య నాగరికతని ఫాలో అవుతూ మన సాంప్రదాయాన్ని పూర్తిగా మర్చిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో అందరూ ఈ యూత్ థర్డ్ జనరేషన్ వాళ్ళు ఇలా సంకల్పించి చేసినప్పుడు తప్పకుండా మనం మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి, అంటే వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా ఈ పండుగల యొక్క ప్రాశస్త్యం తెలియజేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ ఒక 3 మంత్స్ బట్టి బ్యాక్గ్రౌండ్ తయారు చేసుకుని అందరూ అన్ని చెప్పాలంటే ఇక్కడ మీకు అన్ని స్టేట్ల వాళ్ళు ఉన్నారు, కంట్రీస్ కవర్ అయ్యారు. అందరూ ఇలా గ్యాదర్ అయ్యి అందరూ ఎక్కడెక్కడి నుంచో ఏ ప్రయాసాలకి ఓర్చుకుని లాస్ ఆఫ్ పేలు పెట్టుకుని, ఇప్పుడు చెప్పాలంటే మా మనోళ్ళకి స్కూల్స్ ఇప్పుడు మస్కట్లో అక్కడ కానీ అన్నీ కూడా పెట్టుకుని వాళ్ళు ఎగ్జామ్స్ కూడా మన విషయం తెలియాలి, మా సంస్కృతి సాంప్రదాయాలు. ఒక 3 డేస్ బట్టి గొబ్బిళ్ళని హరిదాసులని వీళ్ళకి ఏం తెలియదు కదా, ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళకి చూపిస్తుంటే వాళ్ళు చాలా ఆనందపడుతుంటే మేము కూడా నెక్స్ట్ ఇలా చెయ్యాలి, మనం కూడా ఇలా చేసుకోవాలని చాలామంది రాబోయే యువతరానికి చాలా ఇన్స్పైర్ అయింది ఇది. దీన్ని ఇలాగే మేము కంటిన్యూ చేయాలని కూడా కోరుకుంటున్నాం. అందుకని మీరు కూడా ఈ పార్టిసిపేట్లో మన పిల్లలందరూ చేసే ప్రోగ్రామ్స్ చూసుకుని ఈ మన దేశం యొక్క, మన గ్రామాల యొక్క గొప్పతనాన్ని చక్కగా ప్రసారాల మాధ్యమం ద్వారా తెలియచేస్తే చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా ఉత్సాహం చూపిస్తారని మేము అనుకుంటున్నాం. నమస్తే.
Thank you. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారండి?
నమస్తే. రాజ్ టీవీ గారికి ముందు సంక్రాంతి శుభాకాంక్షలు మరియు కనుమ శుభాకాంక్షలు అండి. ఈ పిల్లలందరూ ఎగ్జామ్స్, చదువులు వీటితో చాలా స్ట్రెస్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి ఇది ఒక ఆట విడుపులో ఉంది. ఇక్కడికి వచ్చి చక్కగా ఈ ఆటలతోనూ, తోటల్లో ఆటలు, ఉయ్యాలు ఊగడం, చక్కగా చిన్న పాక వేశారు. ఆ పాక దగ్గర పాకలంటే ఇలా ఉంటాయా అని చెప్పి దాన్ని చూసి అక్కడ ఫోటోలు తీసుకుని దాన్ని చూసి ఎంజాయ్ చేశారు. అలాగే హరిదాసు వేషాలు వేసుకుని దానికి సంబంధించి, అలాగే కొమ్ముదాసరి, తర్వాత పిట్టల దొర, సూదమ్మ వేషం వేసి వాళ్ళంతట వాళ్ళు నేర్చుకునే ఆ డైలాగులన్నీ కూడా చక్కగా చెప్తే పిల్లలు ఎంజాయ్ చేశారు. అవి చూస్తూ వాళ్ళ పేరెంట్స్, చుట్టాలు అందరూ కూడా అవన్నీ కూడా చాలా ఎంజాయ్ చేశారు ఈ 3 రోజుల్లోనూ. అది కాకుండా కొన్ని పిండి వంటలు కూడా వాళ్ళకి తెలియదండి. అరిసెలు అంటే ఏంటో, పాకుండలు అంటే ఏంటో, బూర్లు అంటే ఏంటో, బూరంటే ఏంటో అని అడిగేవాళ్ళు. అవన్నీ కూడా ఇక్కడ మా పెద్దవాళ్ళందరం కూడా చేసి వాళ్ళకి ఇలా ఉంటాయి బూర్లు అంటే ఈ రకంగా ఉంటాయి, ఇలా ఈ స్వీట్ ప్రత్యేకంగా ఇలా ఈ సంక్రాంతి పండగకే చేసుకుంటారని వాళ్ళకి చెప్పి వాళ్ళకి చేస్తే వాళ్ళు చాలా ఆనందపడి అన్నీ కూడా, పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ చిన్నపిల్లలు అయిపోయామండి. ఇప్పుడు చిన్నపిల్లలు అయిపోయి సంక్రాంతి ఈ 3 రోజులు కూడా చాలా ఆనందంగా చాలా ఈ మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలి. ఇది మారుమూల విలేజ్, చాలా లోపలికి రిమోట్ విలేజ్ అయినా సరే అందరికీ మన తెలుగు పిల్లలకి తెలుగు కూడా నేర్పామండి మేము. ఇప్పుడు ఈ టైంలో తెలుగు శ్లోకాలు, అలాగే గొబ్బెమ్మలు, గొబ్బి పాటలు ఎలా ఉంటాయి, ఎలా పాడితే ఎలా వెయ్యాలి, డ్యాన్స్ ఎలా చేయాలి గొబ్బి పాటలకి, అవన్నీ కూడా అందరికీ తెలిసేలా, పిల్లలకి అందరికీ తెలిసేలా అందరూ నేర్పాము. వాళ్ళు నేర్చుకుని చక్కగా చాలా ఎంజాయ్ చేశారు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తారు, వాళ్ళకి కూడా ఇన్స్పిరేషన్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you అండి.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ముందుగా రాజ్ టీవీ గారికి ధన్యవాదాలు. వచ్చి మమ్మల్ని ఇలా అందరి అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. మేము మా చిన్నతనంలో ఈ నలుగులు పెట్టి తెల్లవారుజామున లేచి హడావిడులు అవన్నీ చేసేవాళ్ళం. ఈ రోజుల్లో పిల్లలకి లోపలే ఉండిపోయి అసలు భోగి మంటలు అంటే ఏంటి, పండగంటే ఏంటి అవన్నీ తెలియకుండా పెరుగుతున్నారు. సో ఇవన్నీ తెలియజేయడానికి మేము గెట్ టుగెదర్ లాగా పెట్టుకుని అంతా ఎంజాయ్ చేసి పిల్లలకి సాంప్రదాయాన్ని నేర్పడానికి ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేశాను.
మీరు బాగా ఎంజాయ్ చేశారండి?
చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
మీకు ఏ బాగా ప్రోగ్రామ్ బాగా నచ్చింది?
అన్ని ప్రోగ్రామ్స్ నచ్చాయి. మెయిన్ చక్కగా తోటలో ఆ భోజనాలు, ఆ ఉయ్యాలు ఊగటాలు ఎక్సలెంట్. ఈ అనుభూతి మర్చిపోలేం. ఇది ఎప్పుడు కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాం. అది.
మీరు ఎలా ఎంజాయ్ చేశారండి?
చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నేను బరోడా నుంచి వచ్చాను.
ఓకే.
యాక్చువల్లీ ఇది మా చింతాతయ్య గారు వాళ్ళ ఇల్లు ఇది.
ఓకే.
అక్కడి నుంచి చాలా బాగా ఎంజాయ్ చేశాను.
తర్వాత నేను స్వీట్ 16 అయిపోయి చక్కగా డ్యాన్స్ చేసి పాటలు అవి పాడుకుని, అండ్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఇవాళ నా పుట్టినరోజు కూడాను.
Okay. Oh, wish you many more happy returns.
so చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు మా వాళ్ళందరూను.
Okay.
After a long time I cut the cake and celebrated very well. And ఇంతమందితోటి మధ్యలో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంది. పండగలు.
Thank you so much. So మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
బాగా ఎంజాయ్ చేసామండి.
ఓకే.
So nice.
మీరు బాగా ఎంజాయ్ చేశారు. ఏ ప్రోగ్రామ్ బాగా నచ్చింది?
సూపర్. అన్ని ప్రోగ్రామ్స్ మా కోసం మళ్ళీ సపరేట్ గేమ్స్ అవన్నీ ఉన్నవి. ఒక 4-3 డేస్ అయినా అన్ని మెమరబుల్ డేస్. ఫుల్ బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే. Thank you. బాగా ఎంజాయ్ చేశారా?
చాలా బాగా చేసాం. ఇది ఈ ప్రోగ్రామ్ అంటే పిల్లల ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి.
ఏ ఏ ఏ ప్రోగ్రామ్ బాగా నచ్చింది? ఓకే.
ఓకే. అదొకటి.
Thank you so much. బాగా ఎంజాయ్ చేశారమ్మా?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే.
పిల్లలందరూ కూడా చాలా బాగా ఆనందాన్ని ఇచ్చారు.
Okay.
ఇలాగే మనం ప్రతి సంవత్సరం చేసుకుంటే బాగుంటుంది నా అభిలాష.
Okay. Thank you so much. So ఎలా ఎంజాయ్ చేశారు ఈ ఈవెంట్ని?
చాలా బాగా ఎంజాయ్ చేసాము. పండగంటే పంచుకోవడము. సో మేమందరము సంతోషాల్ని, ఆనందాల్ని అన్నింటినీ పంచుకుని చాలా చక్కగా ఉన్నాము. ఎప్పుడు ఇంట్లో వండుకుని తింటే పండగ అయిపోతుంది. ఈసారి అలా కాకుండా కొంచెం కొత్తగా అందరం కలిసి చేసుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఓకే అండి.
అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈవెంట్?
అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇది మా బామ్మగారు ఊరు. సో మా పిల్లలకి కూడా మళ్ళీ చూపించాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి అన్న దాంతో హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి. ఫస్ట్ టైం రావటం. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thank you.
Thank you so much. చేస్తున్నారండి ఈవెంట్ని?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే.
ఇది మా అమ్మమ్మ గారి ఊరు. చాలా ఏళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు మళ్ళీ చిన్నపిల్లలం అయిపోయి అప్పుడు ఎలా ఎంజాయ్ చేసామో అలా ఇప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా పిల్లలతోటి, మనవలతోటి, అందరితోనూ చాలా హ్యాపీగా.
Okay. Okay. Thank you so much. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
ఓకే.
చాలా లైఫ్లో చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవాళ.
మీరు ఎలా ఎంజాయ్?
చాలా బాగా ఎంజాయ్ చేసానండి. అంటే చాలా ఇయర్స్ తర్వాత రావడం, మళ్ళీ మా ముందు జనరేషన్స్ అందరినీ కలిసి బాగా జరిగిందంతా.
అందరికీ నమస్కారం.
Okay. Thank you.
ఈ రాయకుదురు అన్నది పెద్ద మహా సంస్థానం అండి. ఇది ఫోర్త్ జనరేషన్ అందరినీ కూడా ఒక చోట కలపాలనే ఉద్దేశంతో ఈ థర్డ్ జనరేషన్లో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కిత్ అండ్ కిన్ అందరూ దగ్గర బంధువులే. ఆ రకంగా ఇక్కడ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. 3 రోజుల నుంచి చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది.
సో చూసారు కదా సంక్రాంతి పండుగతో పాటు జాయింట్ ఫ్యామిలీ యొక్క ప్రాముఖ్యత గురించి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ముత్యాల ముగ్గులో Raj News. This is Mamata signing off.